Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మన ఆడవాళ్ళ దృష్టిలో కరివేపాకు అనేది వంటల్లో వేసే పదార్థమే కాకుండా అది ఒక ఎమోషన్ లాగా భావిస్తూ ఉంటారు. వంటకు సిద్ధంగా ఉన్న అన్ని పదార్థాలు ఉన్నా సరే తాలింపులోకి కరివేపాకు లేదంటే మాత్రం వారు ఎంతో వెలితిగా భావిస్తారు. అందుకే అప్పట్లో పెరట్లోనూ అడుగుపెట్టగానే సువాసన వెదజిల్లే కరివేపాకును వారు పెంచుకుంటే ఇప్పుడు వీలుని బట్టి బాల్కనీ కుండీల్లోనూ అదేవిధంగా పెరట్లోనూ దగ్గరలో మన ఇంట్లో ఉండే చిన్న ప్లేస్ అయినా సరే ఈ మొక్కలను పెంచుకుంటూ ఉంటున్నారు. ఇది వాసనతో పాటు వంటకు రుచికి పెంచే ఈ కరివేపాకును మనం ఆహారంలో భాగంగా బయట పారవేసుకోకుండా తింటూ ఉంటే ఎన్నో ఔషధ గుణాలు, ఎంతో ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ కరివేపాకు వేపాకును పోలి ఉండడంతో దీన్ని sweetneemleaves అని కూడా పిలుస్తారు. అయితే ఈ ఆకులో calcium, magnesium, iron, phosphorus, zinc, పీచు పోషకాలతో పాటు vitamin C, vitamin B, vitamin ఈలు అధికంగా ఉండడం వల్ల దీన్ని రోజు ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు మనం పొందవచ్చు. అలాగే బరువు తగ్గాలనుకునేవారు పొద్దున్నే కొద్దిగా కరివేపాకును తింటూ ఉంటే ఎంతో మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా దీంట్లోని కార్బోజల్ ఆల్కలాయిడ్స్ ఉండడం వల్ల ఇవి బరువు నియంత్రణలో ఎంతగానో సహాయపడుతూ ఉంటాయి. ఇంకా శరీరంలోని ఏవైనా ఉన్న వ్యర్థాలను బయటకు పంపిస్తూ జీర్ణశక్తిని పెంచడంలోనూ కరివేపాకు ముందు ఉంటుంది. అలాగే రక్తంలోని చక్కెర స్థాయిల్ని నియంత్రించే శక్తి కూడా ఈ కరివేపాకులో ఉంది. అందుకే మధుమేహ వ్యాధులకు ఇది సరైన మందని, ఆహారమని చెప్పవచ్చు. అలాగే కరివేపాకులో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరచడమే కాకుండా కంటి సమస్యలు అనేవి ముందుగానే గుర్తించి వాటిని నివారిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా కరివేపాకు చాలా ఉపయోగకరమే. కొలెస్ట్రాల్ను నియంత్రించే గుణాలు కూడా దీనిలో అధికంగా ఉన్నాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఈ కరివేపాకును మనం తీసుకోవడం వల్ల కాపాడుతుంది. అలాగే నాడీ సంబంధిత వ్యాధుల్ని, క్యాన్సర్లను కూడా ఈ కరివేపాకు అడ్డుకుంటుంది. అదేవిధంగా ఈ కరివేపాకును ఎప్పటికప్పుడు మనం తీసుకుంటూ ఉంటే అలాగే ఎన్నో ప్రయోజనాలు పొందుతూ ఉంటాము. అదేవిధంగా ఈ కరివేపాకును వాసన ఎప్పటికప్పుడు పీల్చితే ఒత్తిడి, మానసిక ఆందోళన అనేవి తగ్గుతూ ఉంటాయి. ఇంకా జ్ఞాపకశక్తిని పెంచే ఈ కరివేపాకు అల్జీమర్స్ లాంటి వ్యాధులను కూడా అరికడుతూ ఉంటాయి. అలాగే ఆడవారిలో ఋతుక్రమ సమస్యలు అనేవి అదుపు కూడా ఇది చేస్తుంది. ఒళ్ళు నొప్పుల్ని, గర్భిణీల్లో వాంతులు, వికారాలను కూడా ఈ కరివేపాకు ఎప్పటికప్పుడు తీసుకోవడం వల్ల మన దరిచేరనివ్వకుండా చేస్తుంది.
అలాగే కరివేపాకులో చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యంగా, అందంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్లు అనేవి అధికంగా ఉంటాయి. వీటిలోని విటమిన్ సి, విటమిన్ బి, ప్రోటీన్లు రక్త ప్రసరణ సజావుగా సాగేలా చేస్తూ జుట్టు కుదుళ్ళను దృఢంగా మారుస్తాయి. అదేవిధంగా జుట్టు నిగారింపును కూడా బాగా పెంచుతాయి. అంతేకాకుండా ఫంగల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు అనేవి తగ్గించే గుణాలు కూడా ఈ కరివేపాకులో ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల చుండ్రు సమస్యలను కూడా కరివేపాకు తీసుకోవడం వల్ల బాగా మనకి తగ్గుతుంది. అలాగే వేళ తప్పిన నిద్ర, తిండి, హార్మోన్ల అసమతుల్యత వంటివి అధిక బరువు పెరిగేలా చేస్తాయి. దాన్ని తగ్గించడానికి కరివేపాకులోని పీచు, ఇతర పోషకాలు అనేవి కీలకంగా పనిచేస్తాయి. అదేవిధంగా కరివేపాకులో మహిళల ఆరోగ్యానికి మేలు చేసే బ్యూటిన్, ఫోలిక్ యాసిడ్, ఇనుము, కాల్షియం, నియోసిన్, బీటా కెరోటిన్ వంటి ఎన్నో దొరుకుతూ ఉంటాయి. ఇవి రక్తహీనతను నివారించడంలో ముందు వరుసలో ఉంటాయి. కంటి చూపును కూడా మెరుగుపరుస్తాయి. కాల్షియం, ఐరన్ సమపాలలో శరీరానికి అందడం వల్ల మహిళల్లో ఆస్టియోపోరోసిస్ సమస్య అనేది అదుపులో ఉంటుంది.
అలాగే ఈ కరివేపాకుకి రక్తంలో కొవ్వు స్థాయిలను తగ్గించే గుణాలు కూడా ఉన్నాయి. దీనిలోని ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ట్రైగ్లిజరైడ్లు సంఖ్యను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ అనేవి పెంచుతూ ఉంటాయి. ఫలితంగా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఆకుల్ని రోజు వారి డైట్లో మనం చేర్చుకోవడం వల్ల నెలసరి సమస్యలు అనేవి ఆడవారిలో నియంత్రణలో ఉంటూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.